రంగారెడ్డి జిల్లా సంపత్ నగర్ లో పార్క్ స్థలం కబ్జా చేసి షెడ్లు నిర్మించారంటూ హైడ్రాకు కంప్లైంట్స్ వచ్చాయి. దీంతో రంగంలోకి దిగిన అధికారులు జేసీబీలు, బుల్డోజర్లతో శంషాబాద్ కు వెళ్లారు. పార్క్ స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని, రోడ్డును కూడా ఆక్రమించుకుని షెడ్లు, గేట్లు నిర్మించినట్టు గుర్తించారు. జేసీబీలతో 2 ఐరన్ షెడ్లను కూల్చివేశారు అధికారులు. రోడ్డుపై నిర్మించిన గేట్ను కూలగొట్టారు. ప్రభుత్వ భూములు, నాలాలు, చెరువులు, పార్క్ స్థలాలు ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు అధికారులు. ఊట్పల్లిలో ఇళ్లను కూల్చివేయడంపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రియల్టర్లు అమ్మిన భూమిని తాము కొనుక్కున్నామని, ఇప్పుడు అక్రమ కట్టడం అంటూ కూల్చేయడం ఎంతవరకు సమంజసమని అధికారులను ప్రశ్నించారు బాధితులు. మరోవైపు హైడ్రా ఆఫీసులో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. లోతుకుంట ప్రాంతంలో రోడ్లు కబ్జా చేశారని, కొండాపూర్లో చెరువులు, కుంటలు కబ్జాకి గురయ్యాయని, జూబ్లీహిల్స్ లో పార్కు స్థలం ఆక్రమించారంటూ రంగనాథ్ కు ఫిర్యాదు చేశారు స్థానికులు. కంప్లైంట్స్ పై 15 రోజుల్లో యాక్షన్ తీసుకుంటామన్నారు రంగనాథ్.